Welcome to Yashika Real Estate. ఈరోజు వచ్చేసి మనకు బాలాజీ నగర్ అండి లొకేషన్. 22 × 50 సైజులో హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. చూపిస్తాను మీకు హౌస్ మొత్తం ఎలా ఉందని. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి మీకు వీడియోలోనే ఉంటాయి. చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Okay.
Hi friends, welcome to Yashika Real Estate. ఇదైతే మనకు మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఎంటర్ అవ్వగానే మనకు ఒక కార్ పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి, 2 BHK. Main entrance వచ్చేసి మన గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఉంది. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా, POP అంతా కూడా చూడొచ్చు మీరు ఒకసారి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ ఎలా ఉందని గమనించవచ్చు. పూజ గది అండి. 100% మనకు వాస్తు ప్రకారం అయితే ఉంటుంది హౌస్. ఫ్లోరింగ్ అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. రెండు బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. మనకు ఒక కామన్ వాష్రూమ్ వచ్చేసి మెట్ల కింద అయితే ఉంది. టోటల్గా 3 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది second bedroom entrance. Full furnished house అండి. ఇది వచ్చేసి new house, ready to move house. Work మొత్తం కంప్లీట్ అయిపోయింది. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేసి ప్రాపర్టీ సేల్ చేయడం అయితే జరుగుతుంది.